అంగన్వాడీలు చేపట్టిన రాష్ట్ర వ్యాప్త సమ్మె పదమూడవ రోజుకు చేరింది. తమ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించే వరకు నిరసన కొనసాగిస్తామని అంగన్వాడీ కార్యకర్తలు తెలిపారు. సమ్మెలో ఉన్న ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తలు నిరసనలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. క్యాండిల్స్ చేతబట్టి పట్టణంలోని ఆర్టీసీ డిపో నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీల సమస్య పట్ల ప్రభుత్వ మొండి వైఖరి నిరసిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. వీరు చేపట్టిన ర్యాలీకి మద్దతుగా సిఐటియు నేతలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీల కార్యదర్శి రాధ, కార్యకర్తలు మాట్లాడుతూ పదమూడు రోజులుగా తమ సమస్యల సాధన కోసం సమ్మె నిర్వహిస్తున్నా ప్రభుత్వం మాత్రం సమస్యలు పరిష్కరించకుండా తమ సమ్మెను పక్కదారి పట్టిస్తున్నారని, తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం అందించాలని తమ ప్రధాన డిమాండ్ నెరవేరే వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు.
మనందరికీ తెలుసు, అంగన్వాడీ వర్కర్లు, టీచర్స్
వెంటనే జీతం ఇరవై ఆరు వేలు వెంటనే ఇవ్వాలి. అంగన్వాడీలకు ఇరవై ఆరు వేల జీతం.
ఆర్థిక విషయాలు కాకుండా ఏమైనా ఉంటే చెప్పండి, మేము పరిష్కరిస్తాం. ముఖ్యమంత్రి సలహా తీసుకొని రావాలన్నా మరి దేనికి వచ్చినట్టు టైం పాస్ చేసి దానికి వచ్చినట్టు తప్పితే వెంటనే స్పందించి కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జయప్రదం చేసినందుకు సిఐటి తరఫున అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు రాధా. నేను Anganwadi workers and helpers union project committee కార్యదర్శిని. మేము పదమూడు రోజులుగా సమ్మె చేస్తా ఉన్నాము. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే స్పందించాము అని చెప్పి మాట్లాడుతున్నారే గాని ఆర్థిక విషయాలు పక్కన పెట్టి ఆ రెండు విషయాలు తప్ప కొరయన్ని తీరుస్తామని చెప్తున్నారు. మేము ఉండేదే దానికోసం అన్నట్టుగా మేము ఉంటే ఆ విషయం మాత్రం అస్సలు స్పందించకుండా మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. మనకి క్రిస్మస్ కానుకగా ఆయన కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఆయన తీర్చని పక్షంలో మేము సమ్మెను కొనసాగించి ఉధృతం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.